NTR Bharosa pension scheme. Next, ఇక్కడ ఫస్ట్ టైం అధ్యక్ష జూలై 1 ఆర్డర్స్ ఇచ్చాం 2024. ఓల్డ్ ఏజ్, విడో ఈ పెన్షన్ని 3,000 నుంచి 4,000 రూపాయలకు పెంచాం. డిజేబుల్డ్ పెన్షన్ 3,000 నుంచి 6,000 చేశాం. అదే మరి ఫుల్లీ డిజేబుల్డ్ అయ్యి బెడ్ రిడన్ అయితే 5,000 నుంచి 15,000 చేశాం. భారతదేశ చరిత్రలో 5,000 రూపాయలు ఉండేది 15,000, 3 రెట్లు ఒకేసారి ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వానికి. క్రానిక్ డిసీజెస్ ఉంటే kidney, liver, heart transplantation, chronic ఇలాంటి డిసీజెస్ ఉన్న వాళ్ళందరికీ 5,000 నుంచి 10,000 రూపాయలు చేసాం అధ్యక్ష. ఇంకొక పక్కన అధ్యక్ష, ఒక్కొక్కసారి బంధువుల ఇంటికి వెళ్తారు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఎక్కడికక్కడ ఎక్కడ తీసుకున్నా తీసుకునే, ఎక్కడున్నా తీసుకునే అవకాశం కల్పించాం. ఒకవేళ ఏ పరిస్థితులను తీసుకోలేకపోతే 3 నెలలకు ఒకసారి, ఫస్ట్ మంత్ తీసుకోకపోతే రెండో నెల, 2 నెలలు తీసుకోకపోతే 3 నెలలకు కూడా ఇచ్చే అవకాశాన్ని కల్పించాం. ఇంకో పక్కన అధ్యక్ష, విడో పెన్షన్, భర్త చనిపోతే భార్యకి ఇవ్వకపోతే పెండింగ్ ఉన్నటువంటి 1,57,938 మందికి ఒకేసారి పెన్షన్లు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను. ఏ నెలలో అయినా సరే భర్త చనిపోతే ఆటోమేటిక్గా భార్యకు కూడా పింఛన్ ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. ఇంకో పక్కన అధ్యక్ష, ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేసింది పెనుమాకలో, గుంటూరులో 1 జూలై 2024లో లాంచ్ చేశాం. ఇదే అధ్యక్ష, ఈరోజు మనం చూసినప్పుడు నెలకు 2,745 కోట్ల రూపాయలు ఇచ్చే ఏకైక కార్యక్రమం 63,50,000 మందికి ఇస్తున్నాం. 59% ఉమెన్ ఉన్నారు అధ్యక్ష దీంట్లో. I'm very happy. 59% women ఉన్నారు. లాస్ట్ 15 నెలల అధ్యక్ష 45,274 కోట్ల రూపాయలు పేదల అకౌంట్లో వాళ్ళ ఇంటికి పంపించింది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను. దీనికంటే సాటిస్ఫాక్షన్ ఏముంటుంది అధ్యక్ష? 45,000 కోట్లు 15 నెలల్లో వాళ్ళ ఇంటి దగ్గర వేసే పరిస్థితికి వచ్చాం. తొలి రోజునంత మునుపైతే మేము వాలంటీర్లు లేకపోతే ఇవ్వలేమని వాలంటీర్లు పంపకుండా మీరు ఆ రోజు ఎన్నికలప్పుడు చూస్తే నాటకాలు ఆడి కొంతమంది చనిపోతే మానసికంగా వాళ్ళు ఎంత ఆనంద